మత్తు పదార్థాల నియంత్రణకై వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ టీంలను ఏర్పాటు చేస్తున్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు.
దేశ భవిష్యత్తు అయిన యువతతో పాటు విద్యార్థుల మత్తు పదార్థాల బారిన పడకుండా, అలాగే గంజాయి లాంటి మత్తు పదార్థాల అక్రమ రవాణాతో పాటు విక్రయాలకు పాల్పడుతున్న నేరగాళ్లపై ఉక్కు పాదాన్ని మోపి తద్వారా కమిషనరేట్ పరిధిలో నేరాల నియంత్రణకై పోలీస్ కమిషనర్ తీసుకుంటున్న చర్యల్లో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ డ్రగ్స్ కంట్రోల్ టీం ఏర్పాటుకు కమిషనర్ నిర్ణయించారు. ఒక రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, ముగ్గురు ఆర్ఎస్ఐలు, మరికొంతమంది పోలీస్ సిబ్బందితో పాటు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక విభాగం పోలీసులు ట్రై సిటీతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో అధికంగా యువత మత్తు పదార్థాలను సేవించేందుకు అనువైన ప్రదేశాలతో పాటు కాలేజీలు, గంజాయి విక్రయాలు జరిగే పాఠశాలలు, ప్రధాన కూడళ్లు, సినిమా టాకీస్లు, షాపింగ్ మాల్స్ పై దృష్టి సారించడంతో ప్రధానంగా రాత్రి సమయాల్లో నగరంలో గంజాయి వినియోగించేందుకు అనువైన ప్రదేశాలను గుర్తించడం జరుగుతుంది.